ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 14-15 అధ్యాయాలు. ఈరోజు మనము 14-15 అధ్యాయాల్లో జనమేజయుడు ప్రశ్నించగా వ్యాసమహర్షి దేవి మహిమను చెప్పటము, రాజగు ధ్రువసంధి గాథ, తమ తమ దౌహిత్రులను సమర్థిస్తూ యథాజిత్తునకు వీరసేనునకు కలిగిన వాద వివాదము, యథాచిత్తు వీరసేనుడు యుద్ధము చెయ్యటము, వీరసేనుడు మరణించటము, మనోరమ కుమారుడగు సుదర్శనుని తీసుకొని మంత్రి విదుల్లునితో ముని అయిన భరద్వాజుని ఆశ్రమమునకు వెళ్ళటము, భరద్వాజుడు ఆమెకు తన ఆశ్రమమున ఆశ్రయమునివ్వటము మనం తెలుసుకుంటాము. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, ద్విజవర, శ్రీహరి భగవతి జగదంబిక యజ్ఞాన్ని చేశాడు. ఈ ప్రసంగాన్ని నేను విస్తృతముగా విన్నాను. ఇప్పుడు నాకు దయచేసి భగవతి యొక్క మహిమను విశదముగా చెప్పండి. ప్రోత్తమ, దేవి మహిమను విన్న తరువాత నేను ఆమె యొక్క ఉత్తమ యజ్ఞాన్ని తప్పకుండా చేస్తాను. నీ కృపా ప్రసాదమున నా జీవితము పరమ పవిత్రమవుతుంది. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, దేవి యొక్క ఉత్తమ చరిత్రను చెప్తాను. ఇప్పుడొక ప్రాచీన ఇతిహాసాన్ని చెప్తున్నాను విను. రాజేంద్ర, కోసల దేశంలో సూర్యవంశపు రాజు ఒకడున్నారు. అతను మహా తేజస్వి రాజగు పుష్యుని కుమారుడు. అతని పేరు ధ్రువసంధి. అతడు ఎంతో ధర్మాత్ముడు, సత్యవాది, పవిత్ర వ్రతపాలకుడు, ఆశ్రమ ధర్మములకు సంపూర్ణ సమర్థుడు. ఐశ్వర్యములలో నిండిన అయోధ్య అతని రాజధాని. రాజు ధ్రువసంధి పరిపాలనలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఇతరులందరూ కూడా ధర్మపూర్వకముగా జీవితాన్ని గడుపుతున్నారు. ఆయన రాజ్యమునందు ఎక్కడగాని దొంగలు, చాడీలు చెప్పేవారు, ధూర్తులు, పాషండులు, కృతజ్ఞులు, మూర్ఘులు లేరు. కురుశ్రేష్ఠ, ఈ విధముగా రాజగు ధ్రువసంధి యొక్క జీవనచర్య కొనసాగుతున్నది. అతనికి ఇద్దరు భార్యలున్నారు. వారిరువురు కూడా ఎంతో సౌందర్యవతులు. భర్త కోరికను నెరవేర్చటంలో ఎల్లప్పుడూ తత్పరులై ఉండేవాళ్ళు. రాజు యొక్క ఒక ధర్మపత్ని పేరు మనోరమ. ఆ రాణి ఎంతో సుందరి, విదూషీమణి. అట్లాగే రెండవ రాణి లీలావతి కూడా రూపగుణ సంపన్న.
రాజుకు ధ్రువసంధి ఆ భార్యలతో కూడి నానా విధములైన గృహములందు, క్రీడా ఉపవనములందు, పర్వతములయందు, రాజభవనములయందు ఆనందిస్తూ ఉన్నాడు. రాణి మనోరమ ఒక శుభముహూర్తమున ఒక ఉత్తమ పుత్రునికి జన్మ ఇచ్చింది. ఆ బాలుని పేరు సుదర్శనుడు. అతడు శరీరమునందు సకల రాజోచిత లక్షణములు విద్యమానములై ఉన్నాయి. రెండవ రాణి లీలావతి. ఆమె కూడా ఒక నెల తరువాత ఒక కుమారుని కన్నది. అది శుభగ్రహములతో కూడిన దినము, శుక్లపక్షము. ధ్రువసంధి ఇరువురు కుమారులకు జాతకర్మాది సంస్కారములను నిర్వహించాడు. పుత్రులు జన్మించిన ఆనందోత్సాహమున బ్రాహ్మణులకు అనేక దానములను ఇచ్చాడు. రాజా, మహారాజుకు ధ్రువసంధి ఆ ఇరువురు కుమారులను ఒకే విధముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ముద్దు ముచ్చటలయందు ఆయన ఎట్టి భేదభావమును చూపలేదు. పరమ తపస్వి అయిన ఆ మహారాజు ఎంతో సంతోషముతో తన సంపదలకు అనుకూలముగా విధి విధానముగా ఇరువురు కుమారులకు చూడాకరణ సంస్కారములు చేశాడు. ఆ సంస్కారమగుటతో ఆ ఇరువురు కుమారులు రాజు యొక్క మనస్సును మోహింపచేస్తూ ఉన్నారు. ఆడుకొను సమయమున ఆ బాలకులు అందరినీ ముగ్ధులను చేస్తున్నారు. ఆ ఇరువురిలో సుదర్శనుడు పెద్ద కుమారుడు. లీలావతి యొక్క చక్కని పుత్రుని పేరు శత్రుజిత్తు. అతని పలుకులు ఎంతో మధురములు, మధుర భాషి. అత్యంత సుందరమైన కారణమున రాజు అతనిని అధికంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రజలకు మంత్రులకు కూడా అతడు ఎంతో ప్రేమపాత్రుడయ్యాడు. ఆ రాజుకు శత్రుజిత్తునందున్న ప్రేమ మమకారములు మందభాగ్యుడగు సుదర్శనుని అందు లేకుండా ఉన్నాయి. ఇట్లా కొంతకాలము గడిచిన తరువాత వేటాడుటయందు ఎక్కువ మక్కువగల మహారాజు ధ్రువసంధి ఒకనాడు వనములకెళ్ళాడు. రాజు భయంకరమైన అడవికి వేటకు వెళ్ళాడు. ఇంతలో ఒక పొద నుండి ఎంతో రోషముతోటి ఒక సింహము బయటకొచ్చింది. రాజు మొదట మిక్కిలి వాడి బాణములతో ఆ సింహం ముఖాన్ని ఛేదించాడు. దానితోటి అది ఇంకా క్రోధముతోటి రాజును తన ఎదుట చూసి మేఘములాగా ఎంతో గంభీర స్వరముతో గర్జించింది. దాని క్రోధాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉన్నది. తోకను పైకెత్తి మెడ మీద ఉన్న జూలును ఊపుకుంటూ రాజుకు ధ్రువసంధిని సంహరించటానికి ఆకాశము నుండి దూకింది. మహారాజు సింహము వేగంగా తన మీదకు వస్తుండగా చూసి వెంటనే ఖడ్గాన్ని దక్షిణహస్తమున, డాలును వామహస్తమున తీసుకొని రెండవ సింహమా అన్నట్లు ఎదిరించి నిలిచాడు. సర్వేశ్వరుని సేవకులందరూ క్రోధభరితులయ్యారు. నలువైపుల నుండి హాహాకారములు వ్యాపించాయి.
రోమాంచములు కలిగించు యుద్ధము ప్రారంభమైంది. ఒకసారి భయంకరమైన ఆ సింహము రాజుపై విరుచుకొని పడింది. మీదకి వస్తున్న సింహాన్ని చూసి ధ్రువసంధి దానిని ఖడ్గముతో గాయపరిచాడు. అయినప్పటికీ ఆ సింహము తన పదునైన నఖములతో మీదికి దూకి రాజును చీల్చివేసింది. అప్పుడే సింహము నఖములతో క్షతగాత్రుడై రాజు నేల కొరిగాడు. అతని శ్వాస ఆగిపోయింది. సైనికులలో అరుపులు చెలరేగాయి. వారందరూ కూడా సింహము మీద బాణవర్షము కురిపించారు. రాజులాగానే అది కూడా నేల కొరిగి ప్రాణాలు కోల్పోయింది. సైనికులు రాజధానికి తిరిగి వెళ్ళారు. వాళ్ళు ప్రధానమంత్రులకు ఈ దుర్ఘటనను చెప్పారు. మహారాజుకు ధ్రువసంధి మరణవార్త విని మంత్రులందరూ వనానికి వెళ్ళి అతని మృతదేహమునకు దహన సంస్కారములు చేశారు. వశిష్ఠుడు పరలోక సుఖములు కలగటానికి అతనికి పారలౌకిక క్రియలన్నీ కూడా శాస్త్రోక్తముగా జరిపించాడు. తరువాత ప్రజలు, మంత్రులు, మునివరుడగు వశిష్ఠుడు సుదర్శనుని రాజును చేయడానికి తమలో తాము సంప్రదింపులు జరుపుకున్నారు. ప్రధానమంత్రి, ఈ రాజకుమారుడు సుదర్శనుడు మహారాజు యొక్క ధర్మపత్ని అయిన మనోరమ గర్భము నుండి జన్మించాడు. మిగుల శాంత స్వభావుడు, సకల శుభలక్షణ సమన్వితుడు. బాలకుడై కూడా ధర్మాత్ముడగు రాజకుమారుడు సింహాసనానికి అధికారి అని భావించబడుచున్నది అని పలికాడు. వయోవృద్ధులైన మంత్రులందరూ కూడా అతని అభిప్రాయముతో ఏకీభవించారు. ఈ వార్త విని ఉజ్జయిని రాజుకు యుధాజిత్తు వీలైనంత వేగముగా అయోధ్యకు వచ్చాడు. రాజగు ధ్రువసంధి మరణించగానే అతని భార్య రాణి అయిన లీలావతి తన తండ్రి అయిన యుధాజిత్తుకు ఈ వార్తను అందజేసింది. దానిని విని తన దౌహిత్రుడగు శత్రుజిత్తునకు మేలు చెయ్యాలి అనే ఆలోచనతో ఉజ్జయిని మహారాజు ఇక్కడకు వచ్చాడు. ఆ విధంగానే మనోరమ తండ్రి అయిన కళింగదేశపు రాజు వీరసేన మహారాజు కూడా తన దౌహిత్రుడగు సుదర్శనునకు హితమును కూర్చే ఆలోచనతో ఇక్కడికి చేరుకున్నాడు. ఇరువురు రాజుల వెంట పెద్ద సంఖ్యతో సైనికులు కూడా వచ్చారు. పరిస్థితి భయంకరంగా మారింది. రాజసింహాసనము ఎవరికి దక్కవలయను అను విషయము వారిరువురు ముఖ్యమంత్రులతో ఆలోచించసాగారు. రాజులిరువురు ముఖ్యమంత్రితో ఆలోచించి మాట్లాడటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.